Welcome to Square Talks. నేను హర్షిత. డార్క్ సైకాలజీలో ఇవాళ టాపిక్ వచ్చేసి బట్టి చదువులు జీవితం. బట్టి చదువులకు జీవితానికి ఏంటి సంబంధం? ఇవాళ దీని గురించి ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారి మాటల్లో తెలుసుకుందాం. Hello sir.
Hello Harshita.
బట్టి చదువులు జనరల్గా స్కూల్లో అందరినీ చిన్నపిల్లల్ని లేదా పెద్దగా అయ్యే కొద్దీ కొన్ని బట్టి పట్టిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
బట్టి చదువులకు జీవితానికి ఏంటి సంబంధం సార్?
హ్మ్. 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 అంటే బట్టి చదువుల వలన జీవితం మీద ఉండేటువంటి ఇంపాక్ట్ ఏంటి అనేది.
హ్మ్.
బట్టి అంటే ఏంటంటే దాన్ని యాజ్ it ఈస్‌గా గుర్తుపెట్టుకొని రాయటం.
హ్మ్.
హ్మ్. చదువు యొక్క యాక్చువల్ ఉద్దేశ్యం ఏంటి అనంటే ఆ విషయాన్ని అర్థం చేసుకొని దాన్ని రేపొద్దున అవసరమైనప్పుడు ఇంప్లిమెంట్ చేయటం. సపోజ్ మీరు 10th క్లాస్‌లో ట్రిగనోమెట్రీ నేర్చుకున్నారు.
హ్మ్.
ట్రిగనోమెట్రీ ఎక్కడ వాడాలి? ఎప్పుడు వాడాలి? తెలియదు. మీకే కాదు, చాలామందికి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మీరు చార్మినార్ వెళ్ళారు. చార్మినార్‌లో దాని హైట్ కొలవాలి.
హ్మ్.
కొలవాలి అన్నప్పుడు మీరు స్కేల్ పెట్టి కొలుస్తుంటే ఊరుకోరు కదా!
ఊరుకోరు.
కాబట్టి మీరేం చేస్తారు? చార్మినార్ నుంచి సర్టెన్ దూరం వెళ్ళి అక్కడి నుంచి పైన ఉన్నదానికి ఏ యాంగిల్‌లో ఉందో చూస్తారు.
హ్మ్.
రైట్? అప్పుడు ఏమైంది? 2 వచ్చినాయి. ఒకటి లెంత్ వచ్చింది, యాంగిల్ వచ్చింది.
యాంగిల్ వచ్చింది.
దీన్ని బట్టి అవతల ఉన్నటువంటి అది 90 డిగ్రీస్ ఉంటుంది కదా!
90 డిగ్రీ.
ఇప్పుడు 3 నెంబర్లు దాంతోనే ఒక ట్రయాంగిల్ ఫామ్ చేయగలుగుతాం. ఈ ట్రయాంగిల్ ఫామ్ చేసినప్పుడు ఆ భుజం అదేదైతే ఉందో దాని లెంత్ మనం క్యాలిక్యులేట్ చేయటం ఈజీ అవుతుంది.
హ్మ్.
అలా మనకి ట్రిగ్నోమెట్రీ వాడతారు. అలా మనకి ప్రతి విషయాన్ని అర్థం చేసుకుని మనము రేపొద్దున జీవితంలో అవసరమైనప్పుడు మనం వాడటం కోసం మనకి చదువు యొక్క ఉద్దేశం. అది జాబ్‌లో కావచ్చు, లేదంటే జీవితంలో కావచ్చు. రైట్? అందుకోసం మనం బడికి వెళ్తున్నాం. బడి యొక్క ఉద్దేశం కూడా అదే. కానీ మన టీచర్స్, మన పేరెంట్స్, మన గవర్నమెంట్స్, మన కార్పొరేట్స్ దాని యొక్క ఉద్దేశాన్ని మార్చి మిమ్మల్ని ఒక బానిసగా ఒక కార్పొరేట్‌కి సప్లై చేయటం అదే ఉద్దేశంగా మార్చి దానికి అవసరమైనటువంటివే చెప్పేలాగా మార్చారు.
సరే, కనీసం బానిసత్వానికి సరిపడా స్కిల్స్ అన్నా నేర్పిస్తున్నారంటే అది కూడా లేదు. అక్కడ కూడా దొంగదారుల ద్వారా మనం మార్కులు తెచ్చుకొని ఎక్కువ మార్కులు వస్తే ఇంకొక కాలేజీలో మంచి కాలేజీలో సీట్ వస్తుంది, అక్కడ కూడా టాప్ మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అన్నట్టుగా మనకి ఒక భ్రమల్లోకి ఈ సమాజం మనకి నెట్టేసింది. నిజంగానే సీటు కూడా మార్కులు బట్టి వస్తూ ఉంటుంది, రైట్? ఈ మార్కులు రావాలి అని అంటే మనం నిజంగా ఆ విషయాన్ని అర్థం చేసుకున్న వాటికి మార్కులు రావు, రైట్? ఇప్పుడు అల్జీబ్రా ఉంది, A plus B whole square is equal to A square plus 2AB plus B square. అది జీవితంలో ఎక్కడ వాడాలి తెలియదు. ఎందుకు అది నేర్చుకోవాలి తెలియదు. యాక్చువల్లీ సపోజ్ ఇప్పుడు మీరు 100 స్క్వేర్ ఈజీగా ఫైండ్ చేయగలరు, 100 into 100. 3 square కూడా ఫైండ్ చేయగలరు కదా. సో 103 స్క్వేర్ ఫైండ్ చేయమంటే మనం దాన్ని ఏం చేయాలి?
మల్టిప్లై చేయాలి.
మల్టిప్లై చేయాలి, అవసరం లేదు. 100 ప్లస్ 3 స్క్వేర్ అని ఏ ఏమో 100, బి ఏమో 3. A plus B whole square ఫార్ములాని ఇక్కడ అప్లై చేస్తే 100 square plus 2 into 100 into 3 plus B square. 100 square ఎంత అవుతుంది? 10,000. 10,000 plus 2 into 100 200 into 3 ఎంత అవుతుంది?
600.
600 plus 3 square 9.
609.
10,609. ఎలా వచ్చింది? అది అప్లికేషన్ ద్వారా వచ్చింది. ఈ అప్లికేషన్ ఎంతమందికి తెలుస్తుంది? ఎంతమంది టీచర్కి తెలుస్తుంది ఎక్కడ వాడాలో? చెబుతున్నారా? చెప్పట్లేదు. కేవలం A plus B whole square is equal to A square plus 2AB plus B square by heart చేసేస్తున్నాం, రాస్తున్నాం, మార్కులు తెచ్చేసుకుంటున్నాం. ఎక్కడ అప్లై చేయాలి, ఎందుకు ఇది నేర్చుకుంటున్నాము అనేది మనకు తెలియదు. తెలియకపోవటం వల్ల ఏమవుతుంది? మార్కులు అయితే బ్రహ్మాండంగా వస్తున్నాయి. బట్టి పట్టేటప్పుడు అన్ని టైం ఉండదు. చిన్నప్పుడు ఈజీ బట్టి పట్టడం, ఎందుకంటే బట్టి పట్టడానికి బట్టి పడితే మార్కులు కూడా ఎక్కువ వస్తాయి, ఖచ్చితంగా మార్కులు ఎక్కువ వస్తాయి.
అవును.
ఎందుకంటే మన టీచర్స్ కూడా ఓన్ బుర్ర ఉండదు కదా. బుర్ర ఉండకుండా అక్కడ ఏది ఉందో అది రాస్తే గొప్ప అనుకుంటారు. యాక్చువల్లీ అది ఏది ఉందో అది రాస్తే కాపీ అవుతుంది. That is అది హీనమైనది, తక్కువ, అది ఇన్ఫీరియర్. ఏది ఉందో అది రాయటం కాదు, అప్లికేషన్ తెలియాలి. Professional courses like chartered accountant, లేకపోతే CS, company secretary, cost accounting, ఇటువంటి వాటి కోర్సుల్లో మీరు మొత్తం టెక్స్ట్ బుక్ బట్టి పట్టినా మీరు పాస్ అవ్వలేరు.
టెక్స్ట్ బుక్ ఒక్కొక్కటి 800 నుంచి 1200 పేజీల బుక్లు ఉంటాయి.
హ్మ్.
ఇఫ్ బట్టి పట్టడం కష్టం, సాధ్యపడదు. మొత్తం బట్టి పట్టినా మీరు పాస్ అవ్వరు. ఎందుకు పాస్ అవ్వరు?
అందులో అందులో నుంచి రాదు కాబట్టి.
అందులో నుంచి రాదు. అప్లికేషన్ అడుగుతాడు, అప్లికేషన్ అడుగుతాడు.
హ్మ్.
అందుకని పాస్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
మనకి ఇక్కడ దాదాపుగా 99% పాస్ అయిపోతారు.
ఆ!
90% ఏమో 90 అబవ్ మార్క్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
కానీ అక్కడ పాస్ అవ్వటమే 2%, 5% ఉంటుంది.
హ్మ్.
95% ఫెయిల్ అవుతారు.
హ్మ్.
వీళ్ళందరూ పనికి మాలినోళ్ళనా అర్థం?
కాదు.
ఇక్కడ మరి ఇంతింత పాస్ అవుతున్నారు కదా బీటెక్లు లేకపోతే ఇవన్నీ. నో, ఇక్కడ పద్ధతిలో ఏం చేస్తున్నారంటే ఆ ఎడ్యుకేషన్ యొక్క ముఖ్యమైనటువంటి ఆబ్జెక్టివ్ మిస్ అయ్యి కేవలం మార్కుల ద్వారా మెజర్ చేయటం ద్వారా ఈగో సాటిస్ఫై చేసుకుంటానికి డిజైన్ చేయబడింది. అట్లా ఫామ్ అయింది. ఈగో సాటిస్ఫై అవుతుంది. మా అమ్మాయికి 99% మార్క్స్ వచ్చినాయి, 98% వచ్చినాయి, ఎంత బాగుంది. కానీ ఆ మార్కులు ఎలా వచ్చినాయి? సొంతంగా రాస్తే అన్ని మార్కులు రాకూడదు, రావు కూడా, రైట్? అలాగే నిజమైన ఎడ్యుకేషన్ ఉన్న అమ్మాయికి కానీ అబ్బాయి కానీ 99లు 98లు రావు. ఎందుకు రావు? విద్య అంటే కేవలం టెక్స్ట్ బుక్ మాత్రమే కాదు. టెక్స్ట్ బుక్ దాటి చాలా ఉంటుంది. స్కూల్ అంటే ఓన్లీ టెక్స్ట్ బుక్ కాదు, టెక్స్ట్ బుక్ దాటి చాలా ఉంది. మీ గ్రౌండ్ ఉంది. అంటే ఈ కార్పొరేట్ స్కూల్స్ గ్రౌండ్ లేకపోవచ్చు, దాని పేరేంటి, కోళ్ళ ఫారం స్కూల్స్ గ్రౌండ్ లేకపోవచ్చు.
హ్మ్.
కానీ నిజానికి గ్రౌండ్ లేకపోతే స్కూల్ కాదు. స్కూల్ పర్మిషన్ ఇండియాలో దొరకదు.
హ్మ్. అవును.
అండ్ ఇండియాలో స్కూల్ ఎడ్యుకేషన్ అనేది వ్యాపారం కాదు, కానీ నాన్ ప్రాఫిటబుల్.
నాన్ ప్రాఫిటబుల్.
కానీ ఇవన్నీ ఇంతింత వ్యాపారాలు చేస్తున్నాయి, విద్యాలయాలతో వేల కోట్లు సంపాదిస్తున్నారు.
హ్మ్.
అంటే దొంగతనంగా ఆ పర్మిషన్ తెచ్చుకుని, ఒక పేరు మీద పర్మిషన్ తెచ్చుకుని ఇంకోటి ప్రాక్టీస్ చేయటం అంటే మీ యొక్క విద్యా సంస్థే ఒక అనైతికమైన, అన్యాయమైన, చట్ట వ్యతిరేకమైన ఎస్టాబ్లిష్మెంట్.
హ్మ్.
అఫ్కోర్స్ అధికారులు చర్యలు తీసుకోకపోవచ్చు, గవర్నమెంట్ చూస్తూ చూడుకో వదిలేసుకోవచ్చు, కానీ లాజికల్లీ అది చట్ట వ్యతిరేకమైన ఎస్టాబ్లిష్మెంట్, అనైతికమైంది కూడా. అటువంటి ఎస్టాబ్లిష్మెంట్ అందులో పనిచేసేటువంటి మేనేజ్మెంట్ కానీ, అందులో పనిచేసేటువంటి టీచర్స్ కానీ నిజమైన విద్యను ఇచ్చే అవకాశం ఉందా అంటే ఏమాత్రం లేదు. వాళ్ళు ఏం చేస్తారు, మీ ఈగో సాటిస్ఫై చేయటం కోసం మార్కులు ఎక్కువ వస్తే వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకోవచ్చు, మరింత అడ్వర్టైజ్మెంట్లు, మరింత అడ్మిషన్స్ వాళ్ళు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి బట్టీలే పెట్టిస్తారు.
హ్మ్.
బట్టీలు పట్టిస్తున్న స్కూల్ ఉంటే వెంటనే పేరెంట్స్ వెళ్ళి వాడిని నిలబెట్టి కడిగేయాలి. నువ్వేంటి ఇట్లా చేపిస్తున్నావు, నీకు డబ్బులు కట్టేది విద్య నేర్పిస్తానని కదా, అటువంటి నువ్వు బట్టీలు పట్టిస్తున్నావేంటి అని అడగాలి. కానీ మన పేరెంట్స్ బట్టీలు పట్టించిన స్కూల్కి వెళ్ళి ఇదేంటి నువ్వు ఇట్లా చెప్తున్నావు, మా అమ్మాయికి మార్కులు రావాలంటే ఇదంతా చదివించాలి కదా అని రివర్స్ పోట్లాడుతున్నారు. అంటే నిజమైన చదువు చదివించినటువంటి స్కూల్స్ని ఎండగట్టి అక్కడి నుంచి డ్రాప్ చేసేసి ఏదైతే ఈ బట్టీలు ఉన్న స్కూల్లో వేసి ఎక్కువ మార్కులు తెచ్చుకుని ఆ చుట్టాల్లోనూ ఫ్రెండ్స్లోనూ గొప్పలు చెప్పుకుంటానికి ఉపయోగపడేలాగా తయారు చేసుకుంటున్నారు. అంటే ఆత్మహత్య సాదృశ్యం. మన పేరెంట్స్ వాళ్ళ జీవితాలని వాళ్ళ చేతులారా నాశనం చేస్తూ ఉన్నారు. టీచర్స్ ఎట్లాగో చేస్తారు, because వాళ్ళకి జీతం ఇంపార్టెంట్. స్కూల్స్ ఎట్లాగో చేస్తాయి, because వాళ్ళకి profit important, admissions important. Parents కూడా అంతే. ఇక్కడి నుంచి ఇక్కడి దాకా చదువు, దాంట్లో ఒక్క అక్షరం కానీ ఒక్క పదం కానీ పొల్లు పోకూడదు. బ్రేక్ఫాస్ట్ అనే లెసన్ ఉంది. ఆ లెసన్లో బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, పూర, దోశ ఉంది. పూరి, దోశ. మీరు బ్రేక్ఫాస్ట్ అంటే మీరు వడ రాశారనుకోండి, కొట్టేస్తారు. ఎందుకు కొట్టేశారు? అక్కడ ఏముంది? ఇడ్లీ, పూర, దోశ అని ఉంది. ఇక్కడ వడ రాసావు కదా. ఇప్పుడు వడ కూడా బ్రేక్ఫాస్టే అని మనకు తెలీదు, పేరెంట్స్కి తెలీదు, ఆర్గ్యూ చేసే ఓపిక లేదు, ధైర్యం లేదు. ఎందుకంటే మనం ఇన్ఫీరియర్. టీచర్ అంటే చాలా గొప్పవాళ్ళు, టీచర్కి అన్నీ తెలుసు అనుకుని మీ సొంత తెలివి వాడితే ఏం చేస్తారంటే కొట్టేస్తారు. అంతేకాదు మిమ్మల్ని హేళన చేస్తారు. మీరు సొంత పైత్యం వాడుతున్నారు. పైత్యం అనే వర్డ్ వాడతారు. సొంత పైత్యం వాడకు నువ్వు, అక్కడ ఏముందో అది చెప్పు. నీ తెలివి వాడకు. టీచరే తెలివి వాడకు, తెలివి వాడకు, తెలివి వాడకు అని చెప్తూ ఉంటారు. టీచరే చెప్తారు, రైట్? కాబట్టి మీరు అప్ డౌన్ సరిగ్గా నొక్కట్లేదు. అప్ నొక్కేటప్పుడు డౌన్ ప్రెస్ అయినప్పుడు మ్యూజిక్ వస్తుంది, రైట్? నువ్వు ఆపరేట్ చేయి. మిక్స్ నొక్కేటప్పుడు వస్తుంది, రైట్? సో ఆ టీచర్స్ పిల్లల యొక్క అప్లికేషన్ని కిల్ చేస్తారు. వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఆబ్జెక్టివ్ కూడా ఎక్కువ మార్కులు వచ్చినటువంటి క్లాస్ రూమ్లో అందరికి ఎక్కువ మార్కులు వస్తే ఆ మేనేజ్మెంట్ వీళ్ళని ప్రోత్సహించి వీళ్ళకి మోర్ శాలరీ ఇంక్రీజ్ ఉంటుంది. ఆ కాలేజ్లో ఎక్కువ ర్యాంకులు వస్తే మేనేజ్మెంట్కి కూడా డబ్బులు వస్తాయి అండ్ మోర్ అడ్మిషన్స్ వస్తాయి. కాబట్టి ఆ ఆబ్జెక్టివ్తో వాళ్ళు పనిచేస్తారు తప్ప స్టూడెంట్ యొక్క లైఫ్ ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ పేరెంట్స్ ఈగో సాటిస్ఫై చేసుకుంటున్నారు, ఈగో సాటిస్ఫై వాళ్ళు చేస్తున్నారు, పిల్లల ఈగో కూడా సాటిస్ఫై చేస్తున్నారు అండ్ వాళ్ళు ప్రాఫిట్స్ తీసుకుంటున్నారు. ఈ విద్యా సంస్థల యొక్క వ్యాపారంలో, ఆ వ్యాపారంలో వీళ్ళు బలి అవుతుంటే, మరి ఇంతకుముందు మంచి స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కొన్ని ఉన్నాయి కదా, అప్పుడు ఏమవుతుంది? ఇది గొప్పదనుకున్న పేరెంట్స్ ఏం చేస్తారు? ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్స్ డ్రాప్ చేసి ఇటు పక్కకు వస్తారు. అప్పుడు ఏం చేస్తారు? ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్స్ కూడా మళ్ళీ ఈ బట్టీలు, ఈ యొక్క గుర్తుపెట్టుకుని రాసి మార్కులు తెచ్చుకుని ఈగో సాటిస్ఫై చేసేది గవర్నమెంట్ స్కూల్స్లో కూడా. ఆ టీచర్ల మీద కూడా మన ప్రభుత్వాలు, మన సో కాల్డ్ టెక్నాలజీ తెలిసినటువంటి మినిస్టర్సు లేకపోతే ముఖ్యమంత్రులు కూడా అదే గొప్ప అనుకుని అలాగే చేయాలి, అలా చేస్తే దేశం అభివృద్ధి చెందొద్దు అనుకునే భ్రమల్లో మన ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కూడా ప్రభుత్వ స్కూళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్తో పోటీ పడి మార్కులు తెస్తున్నారు చూడండి అని ఆ పిల్లల జీవితాల్ని నాశనం చేస్తూ ఉంటారు. రైట్? అయితే ఈ బట్టీలు పట్టడం వల్ల ఏంటి జీవితానికి లాసు అంటే, మనము 15-20 సంవత్సరాల పాటు మన మోటివేషన్ స్పీకర్స్ ఏం చెప్తున్నారు, ఏదన్నా ఒక విషయాన్ని మీరు అలవాటు చేసుకోవాలంటే 21 days మీరు ప్రాక్టీస్ చేస్తే అలవాటు అయిపోద్ది అంటున్నారు.
అలవాటైపోతుంది.
వాళ్ళకి పాపం వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోలేకపోతున్నారు మంచిగా జీవించడం. సో అందుకని వాళ్ళు తాగుబోతులు ఉంటారు, స్మోక్ చేస్తారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. మోటివేషన్ స్పీకర్లు మెజారిటీ అరుస్తూ ఉంటారు. సో ఇలా 16-17 సంవత్సరాలు, బీటెక్ అంటే 16 years అవుతుంది. అంతకుముందు ఒక 3 సంవత్సరాలు ఏంటి నర్సరీ, ఎల్కేజీ, అక్కడ కూడా బట్టీలు, అక్కడ కూడా టాపర్లు, అక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్లు, అవి ఒక 3, మొత్తం 19 సంవత్సరాలు.
ఫస్ట్, సెకండ్.
మాస్టర్స్ ఒక 2 to 3 years depends. ఒక 20-21 సంవత్సరాలు ఆ ఇండివిజువల్ యొక్క క్రియేటివిటీని, లాజికల్ థింకింగ్ని, రేషనాలిటీని కిల్ చేసి అలా ఉపయోగిస్తే చాలు వాళ్ళ మీద విపరీతంగా నెగిటివ్గా విరుచుకుపడే పేరెంట్స్, టీచర్స్, రిలేటివ్స్, సమాజం ఉన్నప్పుడు ఆ ఇండివిజువల్ ఎలా తన యొక్క క్రియేటివిటీని వాడగలుగుతుంది? ఏమో సార్ మార్కులు వచ్చినాయి కదా, మార్కులతో ఏం చేసుకుంటావు? మూర్ఖులకు మాత్రమే మార్కులు కావాలి, మార్కెట్కి మీ మార్కులతో పనే లేదు. రేపొద్దున మీరు జాబ్కి వెళ్ళిన తర్వాత రోజు వాడు ఎగ్జామ్ పెట్టడు, ఇచ్చి బట్టీలు బట్టి ఎగ్జామ్ రాసినోడికి ఎక్కువ శాలరీ ఇవ్వటం ఉండదు. అక్కడ వర్క్ చేయాలి, వర్క్ చేయాలంటే అప్లికేషన్ కావాలి. 103 స్క్వేర్ అని క్యాలిక్యులేట్ చేయాలంటే అప్లికేషన్ రావాలి, అప్పచెప్తే కాదు కదా. 98 స్క్వేర్ అంటే A minus B whole square యొక్క సూత్రం, దాంట్లో అప్లికేషన్ రావాలి, ట్రిగనోమెట్రీ రావాలి, మ్యాట్రిక్స్ రావాలి, స్టాటిస్టిక్స్ తెలియాలి, వెయిటెడ్ యావరేజ్ ఎందుకు క్యాలిక్యులేట్ చేస్తారో తెలియాలి. ఇది తెలిస్తే ఆ రైట్ ప్లేస్లో అప్లై చేయగలుగుతాం. ఇవేం తెలియదు, జస్ట్ మార్కులు, సర్టిఫికేట్. సర్టిఫికేట్ మీద చక్కగా బ్యూటిఫుల్గా అక్షరాలతోని టాపరు, డిస్టింక్షన్ ఏమంటారు దాన్ని, అలాగే ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్, ఇటువంటివన్నీ ఉంటాయి. సో ఈ పట్టుకొని మనం మార్కెట్లోకి వెళ్ళాం. మార్కెట్లోకి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా మనము అప్పచెప్పటమే ఉంది. What is psychology అంటే సైకాలజీ టెక్స్ట్ బుక్లో చదివినంత అప్పచెప్తున్నాం. సైకాలజీతో ఏం చేయాలంటే వాడు చెప్పింది అప్పచెప్తున్నాం. ఇంకా జాబ్ ఎక్కడ ఇస్తుంది? ఇప్పుడు మీకు కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు సైకాలజీలో టెక్స్ట్ బుక్లో ఉన్నదంతా మీకు అప్పచెప్పాను అనుకోండి, ఏం లాభం? అది మీరే చదువుకోగలరు కదా.
16, 18 సంవత్సరాలు చదివిన వాళ్ళు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, సైంటిస్టులు సైకలాజికల్ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ కౌన్సిలింగ్ వస్తే ఆ 2 సంవత్సరాలు ఎంఎస్సీ వాళ్ళు చదవలేరా? ఈజీగా చదవలేరు కదా!
చదవగలుగుతారు.
మరి చదివితే సొల్యూషన్ వచ్చేసేయాలి కదా! రావట్లేదు కదా!
రావట్లేదు.
మరి అట్లాంటప్పుడు మీరు కూడా అప్పచెప్తే ఏం లాభం? లాభం లేదు.
ఏం
మీకు జాబ్స్ రావు. అసలే జాబ్స్ లేవు. జాబ్స్ లేనప్పుడు రావు. అప్పుడు ఏం చేస్తాము? బ్యాక్ డోర్ నుంచి వెళ్తాం.
బ్యాక్.
వాళ్ళకి తెలియదా వీడికి స్కిల్ లేదని తెలుసు. వాడు హెచ్ఆర్ డబ్బులు తీసుకుని మెల్లగా లోపల దోస్తాడు. ఆ మేనేజ్మెంట్కి తెలియదా వీడు స్కిల్ లేదు, బట్టీల క్యాండిడేట్ వీడని తెలుసు. కానీ ప్రాజెక్ట్ వచ్చేదాకా మీ సర్టిఫికేట్ని వాడుకుంటాడు. బీటెక్లు 18 మంది ఉన్నారండి మా దగ్గర సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఈ ప్రొఫైల్లో ఇది ఉంది అది ఉంది. ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఇంతమంది అవసరం లేదు, కొంతమంది తీసేయాలి, మేము నలుగురమే చేసుకోగలుగుతాం, నేను చేయగలను, ఆ ఓనర్ ఉంటాడు కదా, నేను చేయగలను, మా ఆవిడ, మా బామ్మర్ది, బామ్మర్ది భార్య చాలు, మిగతా వాళ్ళందరూ ప్రాజెక్ట్ తెచ్చుకుంటాం కోసం. అప్పుడు ఏం చేస్తారు, ఈ బ్యాక్ డోర్ నుంచి వచ్చిన వాళ్ళని, నువ్వు బ్యాక్ డోర్ నుంచి వచ్చావు నిజానికి నీకు ఇది స్కిల్ లేదని చెప్పి ఏదో ఒక వంక పెట్టి బయటకు తోసేస్తారు. రైట్? 3 లక్షలు కట్టాము, 2 లక్షలు కూడా శాలరీ రికవర్ అవ్వలేదు ఇంతవరకు. 1,00,000 రూపాయలు లాస్తో మనం బయటకు వస్తాం. ఇక్కడ 1,00,000 రూపాయల లాభం వచ్చింది, ప్రాజెక్ట్ వచ్చింది, మళ్ళీ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇట్లా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళటము, ఇంకోటి చేయటము, లంచాలు ఇవ్వటం, అట్లా అట్లా ఇట్లా జీవితం మొత్తం నాశనం అవుతుంది. అండ్ ఇన్ఫీరియర్ అయిపోతారు, డిప్రెషన్కి లోన్ అవుతారు. ఏ పని కూడా చేయటం చేత కాదు ఎక్సెప్ట్ బట్టి పట్టడం. కూరగాయలు కొనుక్కు రావటం కూడా చేత కాదు ఎక్సెప్ట్ బట్టి పట్టడం. షాప్కి వెళ్ళి ఏమన్నా నెగోషియేట్ చేయటం రాదు ఎక్సెప్ట్ బట్టీలు పట్టడం. ఏది రాక చేతకాక మనం ఏమైపోతామంటే అలా జీవితంలో అలా మిగిలిపోతాం. కాబట్టి బట్టీలు పట్టించకండి. మార్కులు రాకపోయినా పర్లేదు. ఇప్పుడు టెంపరీ మార్కుల కోసం మీ పిల్లల్ని మీరు బట్టీల కోసం ప్రోత్సహించారు అని అంటే వాళ్ళ జీవితానికి మీరు ద్రోహం చేస్తున్నారు. అప్లై చేయనివ్వండి వాళ్ళ మైండ్ని. వాళ్ళు చాలా క్రియేటివిటీ ఉంది, క్యూరియాసిటీ ఉంది, లాజికల్ థింకింగ్ ఉంది. పిల్లలతో మాట్లాడండి, పిల్లలు చాలా చెప్పగలుగుతారు. వాళ్ళని అప్లై చేయనివ్వండి, నేర్చుకోనివ్వండి, స్టడీ చేయనివ్వండి. ఇది టెక్స్ట్ బుక్లో స్టడీ చేస్తారు, ఒకసారి బయట కూడా చేస్తారు. టెక్స్ట్ బుక్లో చేస్తేనే మార్కులు వస్తాయి కాబట్టి ఇది బై హార్ట్ చేయమంటారు. ఇది పక్కన పెట్టేసి వేరే చేస్తూ ఉంటాడు. చేయనివ్వండి, నేర్చుకోనివ్వండి. ఏది నేర్చుకున్నా జీవితానికి ఉపయోగపడుతుంది. టీవీలో ఏదో వచ్చింది, నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ ఏదో చూపించాడు, దాని గురించి ఇంట్రెస్ట్ ఉంది, తను ఇంటర్నెట్లో చూస్తూ ఉంటాడు. అది ఎందుకు చూస్తున్నావు, వచ్చి చదువు అని చెప్పేసి అక్కడ నేర్చుకునే దాన్ని వదిలేస్తారు. ఇంకోటి ఏదో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అది ఇంటర్నెట్లోనో లేకపోతే ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తున్నావు, నువ్వు చాటింగ్ చేస్తున్నావు ఫ్రెండ్స్తో అని చెప్పేసి ఇది బట్టీలు పట్టు, బట్టీలు పట్టు, బట్టీలు పట్టు అని చెప్పేసి పిల్లల్ని నేర్చుకునే ఎబిలిటీని మొత్తం కిల్ చేసేసి వాళ్ళ దగ్గర స్కిల్స్ లేకుండా ఇలా అయ్యేసరికి జీవితంలో ఎక్కడా కూడా వాళ్ళు ఎందులోనూ వ్యాపారం చేసుకోలేరు, జాబ్ చేయలేరు. కొంతమంది చేస్తున్నారు, కానీ ఏదో మొక్కబడికి చేస్తున్నారు, భయం భయంగా చేస్తారు. తర్వాత డిప్రెషన్లు, యాంగ్జైటీ డిజార్డర్స్ రావటం, ఆ స్ట్రెస్ వల్ల వాళ్ళు అదే దాంట్లో ఉండిపోతారు. స్ట్రెస్ వల్ల డయాబెటిక్ అయిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి బట్టీలు పట్టినట్లయితే జీవితం నాశనం అవుతుంది. బట్టీలు పట్టొద్దు, తెలివి ఉపయోగించుకుని కొన్ని మార్కులు వచ్చినా పర్లేదు, ఫెయిల్ అయినా పర్లేదు.
ఫెయిల్ అయినా పర్లేదు, బట్ తెలుసుకోవాల్సిందే. నా పిల్లలు ఫెయిల్ అయినా పర్లేదు, నువ్వు ఇంటర్ ఫెయిల్ అయినా పర్లేదు, +2 ఫెయిల్ అయినా పర్లేదు, బట్ నీకు లాజిక్ అర్థం కావాలి.
మరి జాబ్‌లకి మార్క్స్ ఇంత పర్సెంటేజ్ అని క్రైటీరియా ఎందుకు పెడతారు సార్? మార్కులు ఇంపార్టెంట్
అట్లాగైతే క్రైటీరియా పెట్టారు కదా. ఇప్పుడు ప్రతి సంవత్సరం 1, 2, 3 అని ర్యాంకులు ఉన్న వాళ్ళందరూ ఈ పాటికి మంచి పొజిషన్లో ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఉంటున్నారు? ఈవెన్ ఒకటి అర్థం చేసుకోండి, మార్కులే క్రైటీరియా అయితే నిజంగా జాబ్స్కి బీటెక్ కంప్యూటర్ సైన్స్లో సీట్ రాక మెకానికల్ ఇంజనీరింగ్లో జాయిన్ అవుతాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంప్యూటర్ సైన్స్లో కొంతమందికి జాబ్స్ రావట్లేదు, మెకానికల్ ఇంజనీరింగ్లో 6 months ఏదో నేర్చుకుని వాళ్ళకి వచ్చేస్తుంది IT job.
హ్మ్. IT job. Okay.
మరి మార్కులు అంటే వాళ్ళకంటే వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి కదా, ఎందుకు రావట్లేదు వీళ్ళకి జాబ్?
హ్మ్.
మార్కులే అయితే వాళ్ళు ఇంటర్వ్యూ పెట్టాల్సిన అవసరమే లేదు. ఏదో ఒక విధంగా ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళని కొంతమందిని ఎలిమినేట్ చేయాలి కాబట్టి ఒక కట్ ఆఫ్ మార్క్స్ పెడతారు. అది దాటి నువ్వు ప్రూవ్ చేసుకుంటే, ఈవెన్ బిఏ చదివిన వాళ్ళు కూడా ఐటీలో మంచి మంచి జాబ్స్లో ఉన్నారు, బీకామ్ చదివి ఉన్నారు.
హ్మ్.
మొదట ఎంట్రీలో కట్ ఆఫ్ మార్క్స్ ఎందుకు అని అంటే ఏదో ఒక విధంగా కొంతమందిని ఎలిమినేట్ చేయాలి ఇంటర్వ్యూకి. కానీ వేరే ఎక్కడో ఒకటి నువ్వు ప్రూవ్ చేసుకుని ఉంటే నీకు మార్కులు అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. పట్టించుకోకుండా జాబ్స్ వస్తాయి తప్ప ఇదొక అపోహ, ఇదొక ప్రోపగాండా నడుస్తూ ఉంది, మార్కులు లేకపోతే జాబ్స్ రావు. మార్కులు ఉన్న వాళ్ళందరికీ రావాలి కదా. మీదే ఒక కంపెనీ ఉంది, మార్కులు ఉన్నాయి కానీ పని రాదు, ఏం చేస్తారు అప్పుడు?
హ్మ్. తీసేస్తా.
తీసేస్తాం కదా, నిర్మోహమాటంగా తీసేస్తారు. మార్కులు ఉన్నాయి కదా, కానీ అందరూ అట్లా చెప్తున్నారు కదా మార్కులు ఉంటేనే జాబ్స్ వస్తాయని.
హ్మ్.
మార్కులు ఉన్నా రావు. పని ఉంటే మార్కులు లేకపోయినా వేరే రకంగా ఎలాగైనా ప్రూవ్ చేసుకుంటే వస్తుంది. కానీ పని లేకుండా మీకు ఎన్ని మార్కులున్నా ఇంటర్వ్యూలో రిజెక్ట్ చేస్తారు. పోనీ మీకు జాబ్ ఇచ్చినా సరే వితిన్ 1 మంత్లో వెనక్కి వచ్చేయటం తప్ప ఏమీ ఉండదు.
హ్మ్.
కాబట్టి మార్కులు కాదు మీకు కావాల్సింది, మార్కెట్కి మార్కులతో పని లేదు. మూర్ఖులకే మార్కులు కావాలి. మార్కెట్కి మీ టాలెంట్ మాత్రమే కావాలి, మీ అప్లికేషన్ కావాలి, మీ యొక్క నాలెడ్జ్ కావాలి, మీ యొక్క స్కిల్ కావాలి. మీ మార్కులతో పని లేదు. నేను చాలాసార్లు ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాను. మీ ఇంట్లో స్విచ్ బోర్డు పాడైపోయింది. ఆ స్విచ్ బోర్డు పాడైనప్పుడు ఒక ఎలక్ట్రీషియన్ పిలిచారు. అతను నేను ఐటీఐలో టాపర్ని మేడం అని సర్టిఫికేట్ చూశారు.
హ్మ్.
ఆ సర్టిఫికేట్ చూసి పని ఇస్తారా, లేకపోతే నా వర్క్ చూసి పని ఇస్తారా?
లేదు. వర్క్. వర్క్.
వర్క్ చూసే ఇస్తాం. ఆఫ్టర్ ఆల్ 200 రూపీస్ స్విచ్ బోర్డుని బాగు చేయడానికే మనము మార్కులు చూడనప్పుడు 2000 కోట్లు పెట్టుబడి పెట్టి, లేకపోతే 20,000 కోట్లు పెట్టుబడి పెట్టేటువంటి కార్పొరేట్ ఆఫీసెస్, కంపెనీలు మీ మార్కులు చూసి నిజంగా ఇస్తాయి అనుకుంటున్నారా? ఆలోచించండి. లాజికల్ ఏమాత్రం లేదు. మొత్తం ప్రపంచం మొత్తం చెప్పినా సాధ్యపడదు. ఏ కంపెనీ మార్కులు ఎక్కువ వచ్చినోడిని భరిద్దామని తీసుకోదు. పని వచ్చినోడికి మాత్రమే పని ఇస్తుంది తప్ప పని రాకుండా మార్కులు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే అవకాశాలే లేవు. రైట్? ఇంకా
కానీ కొన్ని కొన్ని స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ మార్కులు రాకపోతే వదలవు సప్లీస్ అని మళ్ళీ వెంట వెంటనే సతాయిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని ఎలా ఫేస్ చేయాలి?
మళ్ళీ అడగండి అమ్మా.
కాలేజీలు, స్కూలు మార్కులు రాకపోతే ఫెయిల్ అవుతే అది వదిలిపెట్టవు కదా!
ఎందుకు వదిలిపెట్టావు? వదిలిపెట్టావు, ఇది మీ హక్కు. ఎన్ని మార్కులు రావాలని. ఫెయిల్ అవటం కూడా నేరం కాదు. సప్లీస్ ఉంటుంది, నేను మళ్ళీ రాయొద్దని చెప్పట్లేదు.
హ్మ్.
కానీ మార్కులు ఎక్కువ రావాలి, ఎక్కువ రావాలని టార్చర్ పెడుతున్న కాలేజీని వెంటనే వదిలేయండి. వదిలేసి అలా టార్చర్ పెట్టకుండా నిజంగా చదువు చెప్పే కాలేజ్ ఉంటే దాంట్లో జాయిన్ అవ్వండి. అది లేకపోతే డిస్టెన్స్లో చేయండి. ఆ కోర్సు డిస్టెన్స్లో లేదు, వేరే కోర్స్ అయినా డిస్టెన్స్లో చేయండి.
హ్మ్.
లేదు అవి కూడా లేదంటే అది కూడా వదిలేసి మీరు సొంతంగా చదువుకోండి.
హ్మ్.
నిజంగా నేను కౌన్సిలింగ్ అంతా ఎంఎస్సీలో మార్కులు బట్టిస్తున్నాను. నాకు ఎప్పుడు నా లైఫ్లో 50-55 కంటే మార్క్స్ ఎక్కువ రాలేదు. నిజంగా టెక్స్ట్ బుక్లో ఉన్నది మాత్రమే బై హార్ట్ చేసి టాపర్ అయితే ఇది ఇచ్చేవాడిని కాదు కదా.
లేదు.
అనేక మంది టాపర్లు ఉన్నారు కదా, అనేక వేల మంది ఉన్నారు టాపర్లు, గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరూ 500, 1000 రూపాయలు, 1500 ఛార్జ్ చేస్తుంటే నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? నేను బియాండ్ ఆ కాలేజ్ చెప్పిందో లేకపోతే ఆ స్కూల్ చెప్పిందో యూనివర్సిటీ చెప్పిందో కాదు, beyond school, beyond college, beyond university చదివా. అది దాటి చదివాను కాబట్టి మనకి ఈరోజు నేను కౌన్సిలింగ్ ఇవ్వగలుగుతున్నాను. కాబట్టి అటువంటిది ఏమన్నా కాలేజీలో ఏమన్నా టార్చర్ పెడుతుంటే, ఏ కాలేజ్ కానీ ఏ స్కూల్ కానీ మీకు టార్చర్ పెట్టినా వెంటనే ఆ స్కూల్ డ్రాప్ అయిపోండి నిర్మోహమాటంగా. చక్కని జీవితం ఉంటుంది.
హ్మ్.
ఏదైతే స్ట్రెస్ లేని విద్య ఉంటుందో అది మాత్రమే విద్య తప్ప స్ట్రెస్ పెట్టి చేసే మార్కులతో వచ్చేది, మార్కులు వస్తే లాస్ట్కి జీవితం ఏమీ ఉండదు.
హ్మ్.
కాబట్టి అటువంటి వాటికి ఏమాత్రం అట్రాక్ట్ అవ్వద్దు.
కాలేజీలు, స్కూళ్ళంటే డ్రాప్ అవ్వచ్చు. మరి పేరెంట్స్ విషయంలో ఏం చేయగలుగుతాం?
పేరెంట్స్ కూడా నాకు చదువు రాదని చెప్పేసి చేతులు ఎత్తేసేయండి, మీ సొంతంగా చదువుకోండి. పేరెంట్స్ మీ జీవితాన్ని బలిస్తానంటే ఎందుకు బలి చేసుకోవాలి? వాళ్ళ కోసం మీరు పుట్టలేదు.
హ్మ్.
రైట్? లాజికల్ ఆలోచించండి. మార్కులతో నిజంగా జాబ్ వస్తుందా? మార్కులు ఎక్కువ ఉండి పని రానోడికి జాబ్ ఉంటుందా?
లేదు.
మీరు అయితే ఇవ్వరు కదా, ఎవరు ఇవ్వరు ఈ భూమి మీద.
ఎవరివ్వరు.
పని వచ్చింది, మార్కులు తక్కువ ఉన్నాయి, పంపించి నీకు మార్కులు తక్కువ ఉన్నాయి పని వచ్చినా సరే అని చెప్పి బిల్ గేట్స్ వెంటనే సత్యనాదెల్ని బయటకు తోసేస్తాడా? మార్కులు ఎక్కువ వచ్చిన తీసుకుంటాడా? కాదు కదా. పని మాత్రమే కావాలి తప్ప మార్కులతో పని లేదు. అది కాకపోతే ఇంకోటి చూస్ చేసుకోండి, లేకపోతే ఏదో ఒక పని చేసుకోండి. తర్వాత మీరు కొంత ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ అయిన తర్వాత then అప్పుడు మీకు కావాల్సింది మీరు చదువుకోవచ్చు. అందుకని నేనేమంటా అంటే పేరెంట్స్ చదివించినట్టుగా ఎప్పుడు చదువుకోవద్దు. మీ సొంత నిర్ణయాలతో వీలైనంత తొందరగా ఏదో ఒక పనిలోకి వెళ్ళిపోయి కాస్త ఎర్నింగ్ కెపాసిటీ పెంచుకున్న తర్వాత అప్పుడు నిజమైన చదువు మీరు చదువుకోవాలి. ఎప్పుడు కూడా జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళ చదువులు పేరెంట్స్ చదివించినవి కావు.
వాళ్ళు ఏదో ఒక చిన్న దాంట్లో సెటిల్ అయిపోయి తర్వాత వాళ్ళు ఓన్గా చదువుకున్నవే ఉంటాయి. మరి పేరెంట్స్ చదువుకుని బీటెక్ చేసి ప్యాకేజీలు వస్తున్నాయి, ప్యాకేజీలు వస్తున్నాయి, అవి ఎక్కడికి పోతున్నాయి? ఎక్కడొక్కడ లీకేజ్ అయిపోతున్నాయి. హాస్పిటల్స్కో, లేకపోతే నాలాంటి సైకాలజిస్టులకో, లేకపోతే ఈఎంఐలనో అదో, లేకపోతే సూసైడ్లు అటెంప్ట్ చేయటం ఉంటుంది. అంతే తప్ప పేరెంట్స్ చదివిస్తే ఈ స్కూల్స్లోనూ కాలేజీకి వెళ్ళి చదివిన మాత్రమే చదువు అనుకుంటే ఈ సొసైటీ ముందుకు వెళ్ళలేదు. ఏదో ఒక విధంగా ఫినిష్ చేసేసుకుని మీరు ఒక జాబ్లోకో, ఒక బిజినెస్లోకో, ఒక పనిలోకో, ఒక ప్రొఫెషన్లోకో ఎంటర్ అయిపోయి తక్కువ వచ్చినా పర్లేదు, అది చేసుకుంటూ అక్కడి నుంచి మీరు చదువుతారు చూడండి, that is real education. ఇప్పటిదాకా చదివిన చదువు కాదు, మీ చదువు మీ డబ్బులతోని మీరు పని చేసుకుంటూ మీకు ఒత్తిడి లేని చదువుకుంటారు. అది యూనివర్సిటీది కావచ్చు, అవుట్ ఆఫ్ యూనివర్సిటీ కావచ్చు, అనేక రకాల కోర్సులు అకాడమిక్ క్వాలిఫికేషన్ లేకుండా అనేక రకాల ప్రొఫెషన్లు ఇప్పుడు ఉన్నాయి. ఇవి అర్థం యూనివర్సిటీస్కి అర్థమై వచ్చేటప్పటికి ఇంకో 10 years పడుతుంది. అవి కూడా ఒక సిరీస్ చేద్దాం మనం. ఏవైతే ప్రొఫెషన్స్ ఇంకా ఇప్పటికీ యూనివర్సిటీస్ ఆఫర్ చేయలేనటువంటి ప్రొఫెషన్స్ బోల్డ్ అన్ని సమాజంలో ఉన్నాయి మార్కెట్లో, రైట్? యూనివర్సిటీ ఆఫర్ చేసే మాత్రమే మేము బిజినెస్ చేసుకుందాం అని ఎవరు కూర్చోరు కదా. అటువంటి ఒక సిరీస్ చేద్దాం. కెరీర్ కూడా అనేక ఎవరైతే కరేజ్ ఉందో వాళ్ళే అటువంటి ముట్టుకోగలుగుతారు. కరేజ్ లేని వాళ్ళు ఎకడమికల్లీ ఆ ఫార్మల్ ఎడ్యుకేషన్లో వెళ్ళి దాని ద్వారా జాబ్ తెచ్చుకోవాలి అని బానిసత్వం అది. అలా కాకుండా అనేకం ఉంటాయి. అకాడమిక్స్ ఉంటుంది తప్పు అనట్లేదు, కానీ అది మాత్రమే ఉంటుంది, అది కాకుండా ప్రపంచం లేదనుకోవద్దు. ఈ అకాడమిక్స్లో నేర్చుకున్నది ఈ మార్కెట్లో 1 to 2% కంటే ఎక్కువ లేదు. అంతా మిగతాదంతా బయట నేర్చుకునే ఉంటాయి, ఆల్ ఆర్గనైజేషన్స్లో కావచ్చు, లేకపోతే ప్రొఫెషన్స్లో కావచ్చు, ఎవరైనా సరే. కాబట్టి అటువంటి కోర్సులు కూడా ఉన్నాయి, వాటిని కూడా మనము ఒక సిరీస్గా చేద్దాము. కాబట్టి పేరెంట్స్ ఒత్తిడి చేస్తే పేరెంట్స్కి గివ్ అప్ చెప్పేసి నేను ఏదో పనికి పోతాను పోండి, అవమానం అయినా ఏమైనా పనికి పోండి. అందరూ అవమానిస్తారు పనికి పోతే, కానీ అవమానం ఇస్తున్నారని చెప్పి వాళ్ళతో బానిసత్వం చేయటం అంటే మీ మెడ తీసుకెళ్ళి బలిపీఠంలో పెట్టడం లాంటిది. కాబట్టి మీ ఓన్గా వర్క్ చేసుకోండి, నేర్చుకోండి. వర్క్లో చాలా నేర్చుకుంటారు, డబ్బు విలువ తెలుస్తుంది, కష్టం విలువ తెలుస్తుంది, చదువు విలువ తెలుస్తుంది. చదువు అంటే అకాడమిక్స్ అని చెప్పట్లేదు. నిజంగా ఒక విషయం నేర్చుకుంటే, ఒకసారి నేర్చుకుంటే జీవితం మొత్తానికి పనిచేస్తుంది. కానీ బై హార్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ బై హార్ట్ చేయాల్సిందే, రైట్ అమ్మా? కాబట్టి ఎవరు చెప్పినా అందులో ఉండొద్దు. మీరు వీలైతే చేయండి, కాదనట్లేదు. కానీ అదే నిజం అనుకుని మిగతా జీవితాన్ని నాశనం చేసుకున్నట్లయితే మొత్తం అది మాత్రం మిగులుతుంది, సర్టిఫికేట్ తప్ప ఏమీ మిగలదు. ఇంకా ఉన్నాయేమో క్వశ్చన్స్? రైట్ రమేష్, మీకు కానీ ఎవరికన్నా? రైట్ రైట్ కంక్లూడ్ చేద్దాం.
Thank you sir, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు. బట్టి అంటే ఏం లేదు, టెక్స్ట్ బుక్లో ఉన్నది ప్రింటర్ లాగా, స్కానర్ లాగా స్కాన్ చేసి ఎగ్జామ్లో రాయడం మాత్రమే. అప్పుడు మనకి జీవితం అంటూ ఏమి ఉండదు, మనం మిషన్లా తయారైపోతాం, ఒక మిషన్ బతికినట్టు బతుకుతాం. మార్క్స్ వస్తాయి, దానికి ఎలా ప్రింట్ వస్తుందో మనకు అలా మార్క్స్ షీట్లో మార్క్స్ వస్తాయి, సర్టిఫికేట్స్ వస్తాయి.
జీవితం ఇంకా మిషన్స్‌కి ఎలా ఉండదో మనకు కూడా అలాగే ఉండదు. జాబ్స్‌కి మనకి క్వాలిఫై అవుతాం, ఎలిజిబుల్ అవ్వటం, కానీ జాబ్ చేయలేం. ఎందుకంటే రియల్ లైఫ్‌లో జాబ్ చేయాలంటే అప్పుడు పరిస్థితిని అర్థం చేసుకోవాలి. చాలా ఫ్యాక్టర్స్ టెస్ట్ ప్రిపేర్డ్‌గా ఉండవు. మన టెక్స్ట్ బుక్‌లో ప్రిపేర్ అయినవి మాత్రమే ఉండవు. కొత్త కొత్తవి డెవలప్ అవుతూ ఉంటాయి. సిట్యుయేషన్స్ ఫ్యూచర్‌లో మారుతూ ఉంటాయి. ఎప్పుడు జాబ్ అనేది ఫ్యూచర్ మీద బేస్డ్ అయి ఉంటది. ప్రెజెంట్ మీద బేస్డ్ అయి ఉంటది. కానీ టెక్స్ట్ బుక్స్, అకాడమిక్స్ అనేవి పాస్ట్ గురించి రాసుంటారు కాబట్టి ఓన్లీ టెక్స్ట్ బుక్స్, అకాడమిక్స్ చదివితే మాత్రం జాబ్ ఖచ్చితంగా చేయలేం. ఎప్పుడు కొత్త కొత్త ఛాలెంజెస్ ఎదురవుతూ ఉంటాయి. అప్డేట్ అవుతూ ఉండాలి. చదివిన జాబ్ సర్టిఫికేట్స్ లేదా అకాడమిక్ కోర్సెస్ చదివినంత మాత్రాన మన జాబ్ కొన్ని రోజులు చేస్తాం. ఒకవేళ కొన్ని ఛాన్సెస్‌లో తర్వాత మనల్ని తీసేస్తారు. ఎందుకంటే మనకన్నా క్వాలిఫై వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు కాబట్టి. మనం చేయలేని టాస్క్స్ వాళ్ళు చేయగలుగుతారు. లేకపోతే మనది అవుట్‌డేటెడ్ అయిపోతూ ఉంటది. ఇది ముఖ్యంగా సాఫ్ట్‌వేర్‌లో జరుగుతుంటది ఇప్పుడు. ఎందుకంటే మన సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్‌ని ఏఐ రీప్లేస్ చేస్తూ ఉంటది. అందుకని ఈ చదువు అనేది ఒక ఫుల్ స్టాప్ కాదు జర్నీ. ఎప్పుడూ మనం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం. అలా ఉంటేనే మనం జీవించుతున్నాం అని అర్థం. ఎందుకంటే మనం ఆగిపోతే ఆలోచిస్తున్నాం అని అర్థం. రొటీన్ లైఫ్‌కి అలవాటు పడితే బోర్ కొడుతూ ఉంటది. ఆశ పోతది, ఎంతూసియాజం పోతది, బతకాలన్న ఆశ, ఎంతూసియాజం, ఆనందం కోల్పోతూ ఉంటాం వీటి వల్ల. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.